Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము పదో వచనము. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నింటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, నూతనంగా బిజినెస్ ప్రారంభిస్తున్నారా? నూతనంగా ఉద్యోగానికి వెళ్తున్నారా? ఇంటర్వ్యూకి వెళ్తున్నారా? లేదా నూతనంగా సేవను ప్రారంభిస్తున్నారా? ఏదైనా ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారా? దేవుని సహాయాన్ని కోరుతున్నారా? ప్రభువా, నాకు సహాయం చేయి, ఈ కార్యం చేయుటకు నాకు శక్తి చాలదు, నాకు బలం చాలదు, నీ తోడు నాకు కావాలి, నీ దీవెన నాకు కావాలి, నీ ఆశీర్వాదం నాకు కావాలని ప్రభు ఒక సహాయం కొరకు వేడుకుంటున్నారా? ప్రభు ఒక సహాయాన్ని కోరుతున్నారా? అయితే నీ ప్రార్థన వింటున్న దేవుడు, నీ ప్రార్థనను ఆలకిస్తున్న దేవుడు అంటున్నాడు, నేను నీ దేవుడైన యెహోవాను, నీవు చేయు కార్యములన్నింటిలోనూ నీ ప్రయత్నములన్నింటిలోనూ నీకు తోడుగా ఉండి నేను నిన్ను దీవించి నిన్ను ఆశీర్వదిస్తానని, నీ కార్యములన్నింటినీ నీ ప్రయత్నములన్నింటినీ నేను ఆశీర్వదిస్తానని ప్రభు అంటున్నాడు. సహోదరి సహోదరుడా, నీ ప్రార్థన వింటున్న దేవుడు, నీ మొరను వింటున్న దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, నీ మీద శ్రద్ధను ఆసక్తిని కలిగిన ప్రభు అంటున్నాడు, నువ్వు నూతనంగా ప్రారంభించాలనుకుంటున్న, ఇంతవరకు నువ్వు ప్రారంభించినవన్నీ, ఇంతవరకు నువ్వు చేసినవన్నీ నీకు నష్టాన్ని బాధను కలిగించాయేమో, కానీ నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, ఇక మీదట నువ్వు చేయు కార్యములన్నింటిలోనూ నీ ప్రయత్నములన్నింటిలోనూ నీకు తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదిస్తానని ప్రభు అంటున్నాడండి. అవును, దేవుని యందు విశ్వాసం ఉండి మీరు ప్రారంభించిన ప్రతి కార్యమును ఆయన సఫలం చేయబోతున్నాడు. భయపడ భయపడక ధైర్యం తెచ్చుకోండి. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ఆయన తన కృపను మీకు చూపించి మీ కార్యములను మీ ప్రయత్నములన్నింటినీ సఫలం చేసి ఉన్నతమైన స్థితిలో ప్రభు మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. I mean, praise Lord. God bless you all.